మహా సువార్త కూటములు. సత్యవేడు నందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘము నడిపించు మహా సువార్త కూటములు. తిరుపతి జిల్లా సత్యవేడు నందు 23, 24, 25 మే 2025 శుక్రవారం, శనివారం, ఆదివారం రోజున బాబూజీనగర్ ఉచిత పశువుల ఆసుపత్రి సమీపమునందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘం నడిపించు మహా సువార్త కూటములు 3 రోజులు సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభం కానుంది. ప్రత్యేక ప్రసంగికులు డాక్టర్ ఎం హబేల్ అన్బరసన్, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము, పేరంటూర్, ఎన్ఎస్ రమేష్ బన్నా, తమిళ సినిమా నిర్మాత మరియు నటుడు, చెన్నై, శాంతి గణేష్, శాంతి సరల్ మినిస్ట్రీస్, తమిళ సినిమా నటురాలు, చెన్నై, డాక్టర్ పాల్ క్లాడ్సన్, జెరూషియా క్లాడ్సన్, ఎంబీబీఎస్, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము, Chennai, doctor M Daniel Raju, Starry Golda Sharon technological seminary, Tambaram, pastor TM David, యేసుక్రీస్తుని పరిచర్యలు సంఘము, తారాక్షి వీళ్ళు ప్రత్యేక ప్రసంగికులు చేస్తారు. ప్రత్యేక సంగీతములు విజయన్ శామువేల్, రాజామణి తారాక్షి, డార్తీ శశికుమార్, అంబేద్కర్ నగర్, ఊత్తుకోట, దేబోరాజ్ పేరంటూరు, మగేష్ సత్యవేడు. కుటుంబంగా రండి, ఆశీర్వాదం తీసుకొని సంతోషంగా తిరిగి వెళ్ళండి. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. జీసస్ మినిస్ట్రీస్ అడ్మిన్స్. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9629733212.
నమస్తే, SR7TV news కి స్వాగతం. తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలో జై వీర హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్ర మరియు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వరదయ్యపాలెం బస్టాండ్ నుండి చెంగాలమ్మ దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం జై శ్రీరామ్, జై హనుమాన్ భక్త బృందం, సమరత సేవా ఫౌండేషన్ ఎస్ఎస్ఎఫ్, విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి, బజరంగ్ దళ్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ మరియు హిందూ బంధువులు అందరూ కలిసి పాల్గొన్నారు. అన్నదాన ప్రసాదదాత ఆర్ మురళి, హనుమాన్ జెండాలు దాత ఎం ముత్తురాజు.
అటు పోయా.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై.